లెబనాన్కు చెందిన హెజ్‌బొల్లాను అంతం చేయడానికి ఇజ్రాయెల్ 10 ఏళ్ల కింద ప్రణాళిక రచించినట్టు తెలుస్తోంది. కొన్ని నెలల కింద వాకీటాకీలు, పేజర్లు పేల్చి పలువురు హెజ్‌బొల్లా సభ్యులను ఇజ్రాయెల్ హతమార్చింది. ఇందుకు సంబంధించిన వివరాలను తాజాగా ఇజ్రాయెల్ మాజీ గూఢచారులు అమెరికాకు చెందిన ఓ మీడియా సంస్థకు వెల్లడించారు. పేలుడు పదార్థాలు నింపిన వాకీటాకీలను హెజ్‌బొల్లా కేడర్లోకి చొప్పించాలన్న ప్రణాళిక దాదాపు 10 ఏళ్ల క్రితమే చేసినట్టు ఏజెంట్లు తెలిపారు. ఇజ్రాయెల్ నుంచి తాము వాకీటాకీలు కొంటున్నామన్న విషయాన్ని అసలు హెజ్‌బొల్లా గ్రహించలేకపోయిందన్నారు. ఆ సంస్థ చుట్టూ ఏకంగా కృత్రిమ ప్రపంచాన్నే సృష్టించినట్టు చెప్పారు. కేవలం పేజర్లు, వాకీటాకీలు వాడే హెజ్‌బొల్లా సభ్యులను మాత్రమే గాయపరిచేలా పలుమార్లు డమ్మీలను పరీక్షించినట్టు ఇజ్రాయెల్ మాజీ గూఢచారులు తెలిపారు. ఈ ఏడాది సెప్టెంబర్లో లెబనాన్, సిరియాల్లో పేజర్లు ఒక్కసారిగా పేలిపోయాయి. ఈ ఘటనలో పదుల సంఖ్యలో హెజ్‌బొల్లా సభ్యులు మరణించారు, వందల సంఖ్యలో గాయపడ్డారు. అనంతరం పేజర్ల మృతుల అంత్యక్రియల్లో వాకీటాకీలను ఇజ్రాయెల్ పేల్చింది. ఇజ్రాయెల్ దెబ్బకు లెబనాన్లో ఏసీలు వాడేందుకు కూడా ప్రజలు భయపడ్డారని ఏజెంట్లు తెలిపారు.